హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇవాళ మీకు మనం శైలపుత్రి అవతారం ఫస్ట్ రోజు కదండి, నవదుర్గా స్తుతి ఉంటుంది కదండి. ప్రథమ శైలపుత్రి చ తృతీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకి పంచమ సప్తమాతేచి షష్ఠ కాత్యాయని సప్తమ కాళరాత్రే చ అష్టమా చైతి భైరవి నవమ సర్వదిరిచే నవదుర్గా ప్రకీర్తిత. అలా కొన్ని మేము మనం రూపాలు అమ్మవారిని తలుచుకుంటూ చేసుకుంటాం కదా నవరాత్రులు అనేవి. ఈ విధంగా తేలికగా మనకి చేసుకునే విధానాన్ని చూపిస్తున్నానండి. ఇలాగా పత్తిని బారుగా తీసుకొని పొడుగు ఒత్తులు చేసుకోవాలి మనం. లేదంటే కొనుక్కునేవారైతే కొనుక్కున్న ఒత్తునైనా ఈ విధంగా చేసుకుని వెలిగించుకోవచ్చండి. శైలపుత్రి అవతారం రోజు ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా సన్నగా వస్తాయండి ఒత్తులు. బారుగా చేసుకుని ఉంచుకోవాలి మనం. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. మొన్న బ్రహ్మచారిణి ఒత్తి చేసి చూపించాను కదండి, అది అలా ఐడియా వచ్చింది. ఇలా ఈ విధంగా మనకి శైలపుత్రి అవతారం రోజు కూడా ఈ విధంగా చేసుకుందాం అనిపించింది. ఈ విధంగా మనం ఒత్తుల్ని చేసుకొని బారుగా ఇట్లా అనమాట ఒక ఐదు ఐదు చొప్పున తీసుకుందామండి. చేయలేని వాళ్ళు కొనుక్కున్నా పర్వాలేదండి, ఒత్తుల్ని కొనుక్కుని అయినా చేసుకునే విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఐదు ఐదులు ఇరవై ఐదు ఒత్తుల్ని పెట్టుకుంటున్నానండి నేను. ఈ విధంగా ఇలా కొంచెం ఐదు ఒత్తుల్ని తీసుకుని ఈ విధంగా మెలబెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుని మనం ఒక్కొక్క ఒత్తికి దారాన్ని ముడి వేసుకుందామండి. లేకపోతే ఇవి మనం బారుగా చేసిన ఒత్తులు కదా, వీటికి అంటే మనం మామూలుగా చేసే ఒత్తి అయితే మధ్యలో మనకి తెంపటం అనేది ఉండదన్నమాట. వీటికి ఇలా తెంపుకుంటాం కదండి, అందుకోసం ఏం చేయాలంటే ఇక్కడ ఈ రెండింటికి కలిపి ముడేసుకోవాలి.
ఈ విధంగా మనం ఇలా ఈ రెండు ఒత్తుల్ని ఈ విధంగా మనం ముడేసుకుంటే ఆగుతుందండి అది. నేనైతే ఇట్లా సూదితో వేసుకుంటున్నానండి వీటన్నిటిని ఇలాగా. అంటే ఇది కొంచెం లావు వస్తుంది అనమాట ఒత్తి మనకి, అవి ఏమో సన్నగా ఉంటాయి కదండి. ఈ విధంగా మనం లావుగా ఉన్న ఒత్తిని మెలిపెడితే ఇది ఒక అందమైన ఒత్తిలా రెడీ అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ చివర మరి దానికి రాదు కదా. ఇలా ఈ విధంగా మొత్తం ఐదు కూడా ఇలా కట్టేసుకుందామండి దారంతో. ఈ విధంగా మొత్తం మనం ఇలా దారంతో కట్టుకున్నామండి. కట్టుకుంటే ఇలా వస్తాయి. వచ్చిన వాటిని మళ్ళీ మనం సూదితోటి రెండు రెండు కలిపేసుకుందామండి. అవి మనం దారం తీసిన ఒత్తులతో చేసేవాళ్ళం. ఇవి ఇవి మనం సాదా ఒత్తులతో చేసుకుంటున్నామండి ఈ విధంగా. అందుకని మనకి రెండు సార్లు ముడి వేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటికి కూడా ఈ విధంగానే కట్టుకుందామండి.
ఈ నాలుగు ఒత్తుల పైన మనం ఐదు ఐదు వేసుకున్నాం కదండి, ఇది ఒకటి కలిపితే ఐదు ఐదు ఇరవై ఐదు అవుతాయి.
ఇప్పుడు దీని గురించి ఆలోచించుకుంటూ వచ్చేసాను. ఎందుకు ఏంటో నాకేం తెలియట్లేదు. కొద్దిసేపు చూడకపోతే ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది. లవ్ అంటే ఇదేనా? నాకు ఇంతవరకు తెలియలేదు. నేను తెలియదు. నాకు ఎందుకు ఇలా అనిపించలేదు? లేదంటే అలా అనిపించాలని చూడలేకపోయాను. నాకేం అర్థం కావట్లేదు. ఎలా నేను ఇక్కడ ఎందుకున్నాను? అనిపించడం
దీనికి ఈ విధంగా మనం
ప్లీజ్.
ఈ రెండు ఒత్తులకి ఈ ఒత్తుని కూడా కలుపుకొని ఈ విధంగా ముడేసుకుందామండి.
ఇప్పుడు ఏం చేయాలి? మీరు బయటకు వచ్చి మా వాళ్ళతో మాట్లాడతారా?
ఈ విధంగా ఈ నాలుగిటికి కూడా ముడేసుకుందామండి.
అయితే నేను నేను నేనే మాట్లాడాను. నీలాంటి
ఇలాగా రెండిట్లో ఒకటే దోపేసి ఈ విధంగా మనం
ఎవరో ఒకరు చేశాను.
Don't drink too much.
ఇలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మధ్యలో దానికి ఈ మధ్యలో ఒత్తిని అటాచ్ చేసుకుందాం అండి.
దయచేసి నా దగ్గర నీ గాలి కూడా నాకు స్వప్నం. ఇప్పుడు నాకు తెలియవలసిందల్లా ఒకటి, నువ్వు మానసికంగానే చెడిపోయావా లేక నీ ఇంటి ఆడవాళ్ళని ఈ ఊరి వాళ్ళు ఎలా చూస్తారు?
ఈ విధంగా మనకి అప్పుడు మనం పసుపు ఒత్తుల్ని కూడా ఒక
దైవ
ఐదు ఆరు ఏడు ఎనిమిది వేసుకుందామండి.
ఒక
ఎనిమిది అంటే ఐదు ఐదులు ఇరవై ఐదు, ఎనిమిది కలిపితే పసుపు రంగు కూడా ఎనిమిది ఒత్తులు కలిపితే మనకి ముప్పై మూడు ఒత్తులు అవుతాయండి. ఐదు ఐదులు ఇరవై ఐదు ప్లస్ ఎనిమిది ఒత్తులు కలిపి ముప్పై మూడు. ఈ ముప్పై మూడు ఒత్తుల్ని కూడా
నువ్వు చాలా మంచిది, మా కుటుంబం చాలా అలాగని మా అమ్మాయిని దయచేసి ధైర్యం మాత్రం చెప్పు.
ఈ విధంగా పెట్టుకుందామండి. ఇటు ఒక ఒత్తి, ఇటు ఒక ఒత్తి, అడ్డు ఒత్తేసి ఈ విధంగా కలిపేసుకుని ఈ పైన రెండు ఒత్తులు కూడా సూదితో మీకు ఎక్కించి చూపిస్తాను.
గురించి నిజం తెలుసుకుని సత్యపై చేయి చేసుకున్నా ఏమి జరగనుంది?
ఈ విధంగా దీనికి దీనికి కలిపి
అపార్థం చేసుకుంటున్నాడు అని ఆనందపడితే
ఇవన్నీ జుట్టు కోసం అనుకుంటున్నారా? అంత టైం ఏమవుతుంది?
ముడేసేసుకుందామండి. ఇది కదలకుండా
ఇలా పారాషూట్ అడ్వాన్స్డ్ అలోవెరా. ఇందులోని అలోవెరా అండ్ కోకోనట్ నా జుట్టుని సాఫ్ట్ అండ్ హైడ్రేటెడ్ గా ఉంచుతుంది.
Secret.
Chocolate, chocolate,
ఇప్పుడు దీనికి దీనికి కలిపేసుకుని
చూసినా కూడా
ఈ విధంగా వేసుకుందామండి.
Santoor royal sandal soap triple sandal offer pack. దీనిలో సంతూర్ రాయల్ శాండిల్ సోప్తో శాండిల్ సీరం ఇంకా శాండిల్ ఫేస్ ప్యాక్ ఫ్రీ. ఇది రోజు వచ్చే
ఇలా తేలిగ్గా దిగిపోతుందండి సూది.
చేస్తుంది.
ఇప్పుడు అటు కూడా ఒక పక్క అటు ఆ పక్క కూడా వేసుకుంటే ముడి ఒత్తి అందంగా కనిపిస్తుందండి. చూడండి, పసుపు ఒత్తులు అంటే అమ్మవారికి ఇష్టం కదండి. అట్లానే చంద్ర మన శైలపుత్రి దేవికి మొదటి రోజు పసుపు రంగు ఒత్తులతో వెలిగిస్తే శుభం అండి. అందుకని శైలపుత్రి దేవి ఒత్తి ఈ విధంగా నేను ముప్పై మూడు ఒత్తులతోనే చేశాను. మీకు కూడా ఇలాగే చేసుకోండి, సింపుల్గా చాలా బాగుంటుంది. అమ్మవారికి అందరికీ మంచిగా జరుగుతుంది. ఈ శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. బాగుంది కదా ఒత్తి. ఈ విధంగా మనం శైలపుత్రి మాతకి ఈ విధంగా ఒత్తి చేసుకుని వెలిగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు బాదామండి. జై శ్రీమన్నారాయణ. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధైరాం శూలధరాం శైలపుత్రీ చేశస్విని అంటూ ఈ విధంగా అమ్మవారికి ఒత్తిని వెలిగించుకుని మన నవరాత్రుల్ని ప్రారంభిద్దామండి. జై శ్రీమన్ శ్రీమాత్రే నమః. Thanks for watching అండి.